2024 ఖరీఫ్ కు పంటకు సంబంధించి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలోని డెల్టాల భూముల ఖరీఫ్ పంటకు నేడు సాగుకు నీరు విడుదల చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. శనివారం జిల్లా కలెక్టర్ మాధవీలత ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి మాతకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి తూర్పు, మధ్యమ, పశ్చిమ డెల్టాల మూడు ప్రధాన పంట కాలువలకు సాగునీరు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో Dhavaleswaram Godavari delta system chief engineer R Satish Kumar, irrigation SEG Srinivasulu, EER Kasi Visweswararao, irrigation అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ఖరీఫ్ 2024 ఖరీఫ్ పంట సాగుకు తూర్పు, మధ్యమ, పశ్చిమ డెల్టాల మూడు ప్రధాన పంట కాలువలకు సాగునీరు విడుదలలో భాగంగా ధవళేశ్వరం వద్ద డెల్టా కాలువలకు సాగునీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. రైతులు సకాలంలో నాట్లు వేసుకోవడం వలన ప్రకృతి విపత్తులు, తుఫానులు, వరద వంటి ముంపు బారిన పడకుండా పంటలు రైతుల చేతికి అందేలా జూన్ 1వ తేదీనే నేడు కాలువలకు నీటిని విడుదల చేస్తున్నామన్నారు.
ఓకే,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పైకెత్తద్దు.
చేయి కొంచెం పక్కకి.
జాతాయ వై నమో నమః. భవే భవేన భవోద్భవాయ నమః.
కొద్దిగా వెనక్కి రా. కొద్దిగా కొద్దిగా రా.
మీరు ముందుకు రండి సురేష్ గారు.
వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. వస్త్రము సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. పూజముధారయామి. జ్యేష్ఠాయ నమః. కుంకుమ సమర్పయామి.
ఓకేనా?
శ్రీ దేవతాభ్యో నమః.
ఏంటండి?
ఓం భవాయ దేవాయ నమః. మహాదేవ దేవాయ నమః. పశుపతి దేవాయ నమః. గంగాదేవతాభ్యో నమః. భవతపత్యే నమః. రూపాయ నమః. నమః పరవిద్యాయ నమః. పరాత్మికాయ నమః. శరణ్యే నమః. దేవమధ్యే నమః. అయోనిజే నమః. నిర్గుణాయ నమః. నిరంతరాయ నమః. నిరామయే నమః. నిరాత్మికాయ నమః. శరణ్యాయ నమః. శరభూజ్యాయ నమః. శరాత్మికాయ నమః. శరమధ్యుదాయ నమః. శరవందితాయ నమః. పరాత్మీయ నమః. మనోవంద్యాయ నమః. మహావిద్యాయ నమః. నిరాత్మికాయ నమః. శరవత్మికాయ నమః. గౌరీదేవ్యాయ నమః. పరవత్మికాయ నమః. గోదావర్యే నమః. కృష్ణాయ నమః. రూపాయ నమః. పరమత్మే నమః. పరమాత్మికాయ నమః. ప్రణవధ్యాయ నమః. నిరామయాయ నమః. నిరాత్మికాయ నమః. శరణ్యాయ నమః. శరభూషితాయ నమః. దేవాయ నమః. మనోవిద్యాయ నమః. విద్యాత్మికాయ నమః. నిరాశిరే నమః. రూపాయ నమః. బ్రహ్మమణియే నమః. గోదావరి వరదేవతాభ్యో నమో నమః. ఫలోదకం సమర్పయామి. ఓం.
ఓం ప్రాప్యమానః అభిజం భావతమేన హిరణ్యాభ్యత్వ సుతనో దేవసోమాః శ్రీ గోదావరి పరదేవతాభ్యో నమో నమః. వస్త్రేభ్యో సమర్పయామి. పొలోజట సహిత వస్త్రేభ్యో సమర్పయామి. గోదావరి పరదేవతాభ్యో నమో నమః. ఓం ఆయురేకే పరాజరే. ఓం సమ్రాజించ పరాజించ.
మనము గత 2 సంవత్సరాలు కూడా రైతులకి సకాలంలో నర్సరీ వేసుకోవాలి. అదేవిధంగా జూన్ 1కి వాటర్ వదిలితే వారి నర్సరీ ఎర్లీగా వేసుకుంటారు. హార్వెస్టింగ్ టైంలో ఏదైతే సైక్లోన్స్ మనకి ఎక్స్పెక్ట్ చేస్తామో అక్టోబర్లో అలా అది అవాయిడ్ చేసుకుంటూ ఆ టైంలో హార్వెస్టింగ్లో మనకి వచ్చే ధాన్యంని వర్షం బారి నుండి కాపాడడం కోసం అనేది మనం 2 సంవత్సరాల నుంచి ఎర్లీగా జూన్ 1కే మనము నీరు విడుదల చేయడం జరుగుతూ ఉంది. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి కానీ విజ్జేశ్వరము, బొబ్బర్లంక నుంచి 3 డెల్టాస్కి. అదేవిధంగా ఈసారి కూడా ఈ మూడో సంవత్సరం కూడా మనము జూన్ 1న వాటర్ విడుదల చేసుకుంటూ 3 డెల్టాస్ కూడా ఈరోజు వాటర్ విడుదల చేయడం జరిగింది. అయితే మనకి పైనుంచి ఇన్ఫ్లోస్ 8,000 ఉన్నాయి. ఇప్పుడు మనము 3,000 కిందికి వదిలేస్తున్నాం, సీలోకి వదిలేస్తున్నాము. సో ఇప్పటి నుంచి అది క్లోజ్ చేసుకుంటూ మనము మిగిలిన సర్ప్లస్ వాటర్ ఏదైతే ఉందో ఈ 3,000 మనం 3 డెల్టాస్కి ఈ రోజు నుంచి రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతన్నలందరూ కూడా సకాలంలో నర్సరీస్ వేసుకోండి. మనము సైక్లోన్ ఏదైతే అక్టోబర్లో వస్తుందో దాన్ని మనము అవాయిడ్ చేసుకుంటూ హార్వెస్టింగ్ చేసుకొని ధాన్యం అందరు కూడా మంచిగా తీసుకోవాలి ఈసారి కూడా అని చెప్పి ఖరీఫ్ సీజన్లో కూడా అని నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ రైతన్నలందరికీ కూడా ఈరోజు మేము నీరు విడుదల చేశాము. మీరు పంటని రెడీ చేసుకోండి, నర్సరీస్ రెడీ చేసుకోండి అని మరొకసారి పిలుపునిస్తున్నాను.